అందరికీ నమస్కారం. సంక్రాంతికి పెద్ద సందడితో వచ్చిన సినిమా మన శంకర వరప్రసాద్ గారు. సోషల్ మీడియాలో బయట ఎక్కడ చూసినా ఇదే టాపిక్. అసలు ఎంతలా మాట్లాడుకోవడానికి ఏముంది సినిమాలో? మరి క్రిటిక్స్ ఏం చెప్పారు? వాళ్ళందరి రివ్యూలను ఒకచోట చేర్చి సినిమా ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి అనేది ఈ విశ్లేషణలో చూసేద్దాం రండి. ఒకవైపు పండగ సీజన్, మరోవైపు మెగాస్టార్ రీ ఎంట్రీ తరువాత వస్తున్న అసలైన కమర్షియల్ సినిమా. ఇంకేం కావాలి చెప్పండి? హైప్ అయితే మామూలుగా లేదు. మరి ఆ అంచనాలని మన శంకర వరప్రసాద్ గారు అందుకున్నారా? అసలు సినిమా బ్లాక్ బస్టరా కాదా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. అసలు ఈ సినిమాకి ఇంత క్రేజ్ ఎందుకొచ్చిందంటే దానికి కారణం ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఒకవైపు హిట్ మీద హిట్ కొడుతూ తన మార్కు కామెడీతో దూసుకుపోతున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి, మరోవైపు ఇక ఆయన గురించి మనం కొత్తగా చెప్పేదేముంది, మెగాస్టార్ చిరంజీవి. వీళ్ళిద్దరూ కలిసే సంక్రాంతి పండక్కి వస్తున్నారంటే ఇక అంచనాలు ఆకాశంగా అంటకుండా ఉంటాయా? సరే, ఇంత హైప్ ఉంది కదా, మరి కథ ఏంటి అని చూస్తే క్రిటిక్స్ అందరూ చెప్పేది ఒకటే మాట. ఇది మనకు బాగా తెలిసిన కథే. విడిపోయిన ఒక కుటుంబాన్ని ఒక హీరో, ఈ సినిమాలో ఒక ఏజెంట్ అనుకోండి, ఎలా కలిపాడు అనేదే స్టోరీ. అంటే ఇక్కడ కొత్త కథ చెప్పాలన్న ప్రయత్నం కంటే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలన్నదే మెయిన్ పాయింట్ అన్నమాట. రివ్యూలు చూసిన ప్రతి ఒక్కరూ ఏకగ్రీవంగా చెప్పే మాటేంటంటే ఇది ఒక పక్కా అనిల్ రావిపూడి మార్క్ సినిమా. అంటే కథలో లాజికులు వెతక్కూడదు, సీట్లో కూర్చుని హాయిగా నవ్వుకోవాలి. ఆయన సక్సెస్ ఫార్ములా ఏదైతే ఉందో దాన్ని అస్సలు వదలకుండా పక్కాగా ఫాలో అయ్యారు. అయితే ఇలాంటి రొటీన్ ఫార్ములా కథని కూడా జనంతో విజిల్స్ వేయించాలంటే ఒక సత్తా ఉన్న స్టార్ కావాలి. సరిగ్గా ఇక్కడే సినిమాకి అసలైన బలం దొరికింది. కథ గురించి, కామెడీ గురించి కొన్ని విమర్శలు ఉన్నప్పటికీ విమర్శకులందరూ నో డౌట్ అని చెప్పిన ఒకే ఒక్క విషయం మెగాస్టార్ చిరంజీవి గారి నటన. ఆయన పర్ఫార్మెన్స్ విషయంలో మాత్రం ఎవ్వరూ ఒక్క మాట కూడా అనలేదు. ముఖ్యంగా ఆయన కామెడీ టైమింగ్, అబ్బా, క్రిటిక్స్ అయితే ఫిదా అయిపోయారు. చాలా ఏళ్ల తర్వాత ఆ పాత వింటేజ్ చిరంజీవిని మళ్లీ తెరపై చూశామని రాశారు. అంటే మాటలు కూడా అవసరం లేకుండా జస్ట్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్తోనే ఆయన కామెడీ పండించిన తీరు, ఎమోషన్స్ చూపించిన విధానం అద్భుతమైన అందరూ మెచ్చుకున్నారు. సినిమాలో చిరంజీవి గారి పాత్ర ఎంత కీలకమో చెప్పడానికి గల్టే రివ్యూలో ఒక మాట రాశారు. అదేంటంటే సినిమా మొత్తాన్ని చిరంజీవి తన భుజాలపై మోసి ప్రేక్షకులను సంపూర్ణంగా అలరించారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చూశారా, చాలామంది క్రిటిక్స్ మాటల్లో చెప్పాలంటే ఇది పక్కా వన్ మ్యాన్ షో. సరే, చిరంజీవి గారి పెర్ఫార్మెన్స్ పక్కన పెడితే ఇక సినిమా ఎలా ఉంది? విమర్శకులు దాదాపుగా సినిమాని రెండు భాగాలుగా చూశారు. ఫస్ట్ హాఫ్ అందులో వచ్చే కామెడీ, పాటలు, పిల్లలతో వచ్చే సీన్స్ ఇవన్నీ బాగా ఎంటర్టైన్ చేశాయని అన్నారు. కానీ అసలు ప్రాబ్లం అంతా సెకండ్ హాఫ్లోనే మొదలైంది. కథనం స్లో అయిపోయింది. ముఖ్యంగా విలన్ క్యారెక్టర్ చాలా వీక్గా ఉందని, అది పెద్ద మైనస్ అని చెప్పారు. అంతేకాదు, ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ఒక సెలబ్రిటీ గెస్ట్ రోల్ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయిందని పేర్కొన్నారు.
ఈ మొత్తం సినిమా అనుభవాన్ని చెప్పడానికి ఒక ప్రముఖ తెలుగు రివ్యూ సైట్ ఒక మంచి మాట వాడింది. అదేంటంటే సగం ప్రసాదం. ఎంత బాగా చెప్పారో చూడండి. అంటే పూర్తి భోజనం పెడతారని ఆశించి వెళ్తే సగమే పెట్టి పంపించిన ఫీలింగ్ అన్నమాట. ఈ ఒక్క మాట చాలు సినిమా అంచనాల్ని ఏ రేంజ్లో అందుకుందో చెప్పడానికి, కదూ?
సరే, ఇక ఫైనల్గా రేటింగ్స్ దగ్గరకొద్దాం. ఇక్కడ చూడొచ్చు, దాదాపు అన్ని ప్రముఖ వెబ్సైట్లు టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ టూ ఫైవ్ మధ్యలోనే రేటింగ్ ఇచ్చాయి. అంటే దీని సారాంశమేంటంటే, ఇది పండక్కి ఫ్యామిలీతో కలిసి చూడటానికి ఒక మంచి ఎంటర్టైనర్, అంతేకాని ఒక గొప్ప సినిమా మాత్రం కాదు. ఇక అన్ని రివ్యూలలో కామన్ పాయింట్ ఏంటో తెలుసా? అదే చిరంజీవి గారి నటన. ఆ ఒక్కటే సినిమాని నిలబెట్టింది అని అందరి మాట.
అయితే మరి ఈ సినిమా ఎవరికి నచ్చుతుంది, ఎవరికోసమిది? విమర్శకుల మాటల్లోనే చెప్పాలంటే, స్ట్రాంగ్ కథ, కొత్త తరహా స్క్రీన్ ప్లే లాంటివి ఆశిస్తే బహుశా నిరాశపడొచ్చు. కానీ అలా కాదు, పండగ టైంలో ఫ్యామిలీతో కలిసి హాయిగా కాసేపు నవ్వుకోవాలి, ముఖ్యంగా మెగాస్టార్ వింటేజ్ పర్ఫార్మెన్స్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం ఇది కరెక్ట్ చాయిస్ అని వాళ్ళ అభిప్రాయం.
మరి ఫైనల్గా ఒక ఆలోచింపజేసే ప్రశ్న. ఓటీటీల వల్ల ఎన్నో కొత్త రకం కథలు, కాన్సెప్టులు మన ముందుకొస్తున్నాయి. ఇలాంటి టైంలో కేవలం ఒక స్టార్ పవర్, ఒక ఫార్ములా ఎంటర్టైన్మెంట్ మీద ఆధారపడి తీసే సినిమాలకి ఇంకా ఎంతకాలం ఆదరణ ఉంటుంది? వీటి భవిష్యత్తేంటి? ఈ విషయంపై మీ అభిప్రాయమేంటో ఆలోచించండి.